Hi friends, Wiki Telugu crime స్టోరీస్కి స్వాగతం. ఈరోజు నేను ఒక కొత్త స్టోరీతో మీ ముందుకొచ్చాను. ఈరోజు నేను చెప్పబోయే స్టోరీ ఢిల్లీలోని బురారీకి సంబంధించింది. రాజధాని ఢిల్లీలోని బురారీ ఏరియాలో లలిత్ చుండావత్ ఫ్యామిలీ ఉండేది. ఈ ఫ్యామిలీలో ఎనభై సంవత్సరాల మహిళ నుంచి పదిహేను సంవత్సరాల బాబు వరకు మొత్తం పదకొండు మంది ఉండేవారు. ఈ ఇంటి కిందే వీరి యొక్క షాప్ కూడా ఉండేది. జూలై ఒకటి రెండు వేల పద్దెనిమిది రోజున దాదాపు ఏడు గంటల సమయంలో చరణ్ సింగ్ అనే వ్యక్తి లలిత్ మార్నింగ్ వాక్కి ఎందుకు రాలేదు మరియు షాప్ ఇంకా ఎందుకు ఓపెన్ చేయలేదు అని తెలుసుకోవడానికి ఇంటి లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్ళేటప్పుడు తలుపు తెరుచుకొని ఉండడం గమనిస్తాడు. తలుపు తీసి లోపలి వెళ్ళగా అక్కడ పది మంది శవాలు ఒక రూమ్లో మరియు ఒక ముసలావిడ శవం ఇంకో రూమ్లో బెడ్పై దొరుకుతుంది. మొత్తం పదకొండు మంది మాస్ సూసైడ్ చేసుకున్నారనే విషయం అర్థమవుతుంది. గురుచరణ్ సింగ్ ఇరుగు పొరుగు వారికి ఈ విషయాన్ని వెంటనే తెలియజేస్తాడు. అందులో ఒకరు పోలీసులకు కూడా ఫోన్ చేయడం జరుగుతుంది. ఏడు గంటల ముప్పై నిమిషాలకు ఉదయం పోలీసులు అక్కడికి చేరుకొని ఇన్వెస్టిగేషన్ ప్రారంభిస్తారు. పోలీసులు అక్కడ అన్ని శవాలకు మూతిపై మరియు కళ్ళపై బట్టతో కట్టి ఉంచడం గమనిస్తారు. ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తే ఈ చుండావత్ ఫ్యామిలీ రాజస్థాన్కి చెందింది. భోపాల్ సింగ్ మరియు నారాయణీదేవి అనే దంపతులు తమ ఆస్తులను అమ్ముకొని పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో ఢిల్లీలోని బురారీలో స్థలాన్ని కొనుక్కొని ఇంటిని కట్టుకుంటారు. భోపాల్ సింగ్కు ముగ్గురు కొడుకులు మరియు ఒక కూతురు. కొడుకుల పేర్లు భావ్నేష్, లలిత్ మరియు దినేష్. కూతురు పేరు ప్రతిభ. కూతురు పెళ్లి చేసిన తర్వాత తన ముగ్గురు కొడుకులను ఢిల్లీలో తాను కట్టిన ఇంట్లో వచ్చి ఉండమని భోపాల్ సింగ్ కోరుతాడు. పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలో లలిత్ మరియు భావ్నేష్ ఢిల్లీకి వచ్చి నివసించడం మొదలు పెడతారు. మూడవ కొడుకు దినేష్ రాజస్థాన్లో బిజినెస్ బాగా నడుస్తుందని ఢిల్లీకి రాలేదు. భోపాల్ సింగ్ను ఫ్యామిలీ మరియు కాలనీ వారు ప్రేమతో డాడీ అని పిలిచేవారు. నారాయణీదేవిని మమ్మీ అని పిలిచేవారు. వీళ్ళు కాలనీలో అందరికీ సహాయం చేయడంలో ముందుండేవారు. అందుకే అందరు అలా పిలిచేవారు. కొంతకాలంలోనే కొడుకులకు పెళ్లిళ్ళయ్యాయి మరియు పిల్లలు కూడా పుట్టారు. ఢిల్లీలో భోపాల్ సింగ్ తన పెద్ద కొడుకు భావ్నేష్, పెద్ద కోడలు సవిత, రెండో కొడుకు లలిత్, రెండో కోడలు టీనా ఉండేవారు. పెద్ద కొడుకు భావ్నేష్కు మేనకా, నీతు, ధ్రువ్ అనే ముగ్గురు పిల్లలున్నారు. లలిత్కి శివం అనే కొడుకున్నాడు. ఇదే సమయంలో భోపాల్ సింగ్ యొక్క కూతురు ప్రతిభ కూడా తండ్రి వద్దే వచ్చి ఉండసాగింది. ప్రతిభ తన భర్త చేస్తున్న హింసను తట్టుకోలేక ఇక్కడికొచ్చింది. కొన్ని రోజుల తర్వాత ప్రతిభ భర్త కూడా చనిపోవడం జరుగుతుంది. తన కూతురు ప్రియాంకతో పాటు తండ్రి వద్దే ఉండసాగింది. ఈ సమయంలో లలిత్ ఒక్కడే కుటుంబంలో సంపాదించేవాడు. లలిత్ పెద్దగా ఎవరితో మాట్లాడకపోయేవాడు. అవసరం ఉంటేనే తప్ప అనవసరంగా మాట్లాడేవాడు కాదు. ఈ ఫ్యామిలీ మొత్తం ఎదుటివారికి సహాయం చేయడమే తప్ప ఎవరిని కూడా కష్టపెట్టేవారు కాదు. లలిత్ ప్లైవుడ్ బిజినెస్ చేసేవాడు. బురారి వచ్చిన తర్వాత ఒక ప్లైవుడ్ షాప్ కూడా పెట్టాడు. రెండు వేల నాలుగో సంవత్సరంలో తన ప్లైవుడ్ షాప్లో జరిగిన ఫైర్ యాక్సిడెంట్లో లలిత్ గొంతుపోయి మూగవాడయ్యాడు.
రెండు వేల ఏడో సంవత్సరంలో లలిత్ తండ్రి భోపాల్ సింగ్ చనిపోతాడు. తండ్రి చనిపోయిన వంద రోజులకు గరుడ పురాణ పాఠం అనే పూజ చేస్తున్న సమయంలో ఒక్కసారిగా లలిత్ గొంతు సరైంది మరియు మాట్లాడడం కూడా మొదలుపెట్టాడు. తన తండ్రే కలలో వచ్చి ఈ పూజ చేయమని చెప్పాడని, అందుకే నా మూగతనం పోయిందని లలిత్ పక్కింటి వాళ్లతో చెప్పాడు. ఇక అప్పటి నుంచి రోజు రాత్రి ఈ ఫ్యామిలీ పూజలు చేసేది. చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ పూజలో పాల్గొనేవారు. రెండు వేల ఏడో సంవత్సరం నుంచి లలిత్ డైరీలు రాయడం మొదలుపెట్టాడు. తన తండ్రి తనతో మాట్లాడుతున్నాడని తాను చెప్పే మాటలన్నీ డైరీలో రాసేవాడు. ఈ డైరీలో చాలా వరకు ఫ్యామిలీ మొత్తానికి ఏ పనిని ఎలా చేయాలి అనే ఇన్స్ట్రక్షన్స్ ఉండేవి. ఈ ఇన్స్ట్రక్షన్స్ కూడా చాలా స్ట్రిక్ట్గా ఉండేవి. ఇదే సమయంలో వీరి బిజినెస్ కూడా పెరగసాగింది. డబ్బులు రావడం జరిగింది. పిల్లలు కూడా బాగా చదవటం మొదలుపెట్టారు. ప్రతిభ కూతురు ప్రియాంక ఎంగేజ్మెంట్ కూడా ఫిక్స్ అయింది. ఈ ఎంగేజ్మెంట్ తర్వాత ఈ ఫ్యామిలీ మొత్తం ఒక పూజ చేసేవారు. ఈ పూజలో మరణించబోతున్నామని సూసైడ్ ప్రాక్టీస్ చేసేవారు. ఈ సూసైడ్ ప్రాక్టీస్లో అందరూ ఉరితాడు తమ మెడలో వేసుకుని రెండు నిమిషాల తర్వాత కిందికి దిగి వచ్చేసేవారు. ఇలా చేస్తే భగవంతుడి దర్శనం అవుతుందని, తమ పూర్వీకులు వచ్చి ఈ సూసైడ్ నుంచి కాపాడతారని లలిత్ ఫ్యామిలీ మొత్తాన్ని కన్విన్స్ చేశాడు. నాలుగైదు రోజులు ప్రాక్టీస్ చేసిన తర్వాత రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో జూన్ ముప్పయో తారీఖు పూజ యొక్క ఆఖరి రోజు అని చెప్పి అందరూ శ్రద్ధగా పూజ చేయాలని పూజను స్టార్ట్ చేశారు. జూన్ ముప్పయో రోజు ముందు రోజులలాగా కాకుండా ప్రతి ఒక్కరి చేతులు కట్టేశారు. నోరు మరియు కళ్ళు బట్టతో కట్టేశారు. వీళ్ళందరికీ లలిత్ మరియు టీనాలు కలిసి కట్టడం జరుగుతుంది. చివరికి లలిత్ మరియు టీనాలు కూడా కలిసి ఒకరికొకరు సహాయం చేసుకుని కట్టుకుంటారు. ఫ్యామిలీ వాళ్ళందరూ లలిత్ చెప్పిన మాటలను నమ్మి ఎప్పట్లాగే రెండు నిమిషాలలో దిగిపోవాల్సి ఉంటుందని అనుకున్నారు. కానీ ఆ తర్వాత జరిగే విషయం వారికి అస్సలు తెలియదు. ఈ పూజలో భాగంగా అందరూ ఉరి వేసుకుంటారు. అందరికన్నా లాస్ట్లో లలిత్ ఉరి వేసుకుంటాడు. ఈ విధంగా అందరూ చనిపోతారు. తల్లి నారాయణీదేవి వేరే రూమ్లో చనిపోయి ఉంటుంది. ఆర్థరైటిస్ రోగం ఉన్నందువల్ల నారాయణీదేవిని తమ బెడ్రూమ్లోనే అల్మీరాకు ఉన్న హ్యాండిల్కి బెల్ట్తో ఉరివేయడం జరుగుతుంది. ఇలా ఫ్యామిలీ మొత్తం ఉరివేసుకుని చనిపోవడం జరుగుతుంది. వీళ్ళందరూ తమ పూర్వీకులు లేదా దేవుడు వచ్చి తమను కాపాడుతాడని అనుకుంటారు. కానీ బాధాకరమైన విషయం ఏమిటంటే వాళ్ళను కాపాడడానికి దేవుడు రాలేదు మరియు వాళ్ళ పూర్వీకులు కూడా రాలేదు. లలిత్ అన్న భావనేష్ నోటిపై ఉన్న కట్టు విప్పే ప్రయత్నం చేశాడని, అదే సమయంలో తన ప్రాణం పోయిందని అక్కడ క్రైమ్ సీన్ చూసిన వాళ్ళు చెప్పారు.
లలిత్ మరియు భావనేష్ యొక్క పిల్లలు తమ ఆడుకునే సమయంలో తమ ఫ్రెండ్స్తో మేము దేవుడి దర్శనం చేయబోతున్నామని కూడా చెప్పారని తర్వాత ఇన్వెస్టిగేషన్లో తెలిసింది. పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ చూడగా ఆ ఇంట్లోకి ఎవ్వరూ కూడా వచ్చినట్లు కానీ పోయినట్లు కానీ కూడా కనిపించలేదు. పైగా ఈ ఫ్యామిలీలోనే కొందరు సూసైడ్ కోసం ఉపయోగించిన స్టూళ్లను కొనుక్కురావడం కనిపించింది. లలిత్ షాప్లో పనిచేసే వ్యక్తి చెప్పిన ప్రకారం లలిత్ చనిపోవడానికి ఒక వారం ముందు నుంచి షాప్కి సరిగ్గా రాకపోవడం, ఎక్కువగా పడుకొని ఉండడం గమనించాడు. డైరీలో లలిత్ రాసిన మాటలను బట్టి కూడా కేవలం లలిత్ మాత్రమే మొత్తం ఫ్యామిలీని కన్విన్స్ చేశాడని, మిగతా వారి కోసం ఇది ఒక అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్ అని పోలీసులు నిర్ధారణకి వచ్చారు. ఈ శవాలకు సైకలాజికల్ అటాప్సీ చేయగా ఇది కేవలం అనుకోకుండా జరిగిన ఒక ఘటన అని చెప్పడం జరిగింది. సో ఇది ఇవాల్టి స్టోరీ. నెక్స్ట్ ఎపిసోడ్ అప్డేట్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.